పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే గులాబ్ జామును ఎలా చేయాలో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక అర కేజీ పంచదార వేసి ఒక పావు లీటర్ వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మరలా వేరే బౌల్ తీసుకుని 175 గ్రాములు జామున్ పొడి వేసి ఒక అర స్పూను నెయ్యి వేసి పొడికంతా పట్టేలాగా కలుపుకుని కాసి చల్లార్చిన పాలు ఒక గిద్ద గ్లాస్తో ఒక అర గ్లాస్ తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని పిండి కలుపుకోవాలి. ఒకేసారి పాలు పోసామంటే పిండి లూజ్ అయిపోతుంది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకుని మూత పెట్టేస్తే చక్కగా నానుంటుంది. ఇది నానేలోగా పంచదార పాకం పట్టుకుందాము. స్టవ్ వెలిగించి నానబెట్టిన పంచదార వేసి పెట్టి కలుపుకుంటూ పంచదార కరిగి ఒక పొంగు వచ్చే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దంచిన యాలుక్కాయ పొడి వేసి పక్కన పెట్టేసేయాలి. మూత పెట్టామంటే జామున్లు వేయించుకునే వరకు గోరువెచ్చలుగా ఉంటుంది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి స్టవ్ సిమ్లో పెట్టేసి జామున్లు చేసుకుందాము. జామున్లు చేసేలోగా ఆయిల్ కూడా కాగుంది. జామున్లు 2 సార్లుగా ఫ్రై చేసుకుందాము. ఒకేసారి ఎక్కువ వేసామంటే జామున్లు విడిపోతాయి. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే కదిలించకుండా మెల్లగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని పంచదార పాకంలో వేసుకుందాము. పాలు వేసి కలపటం వల్ల జామున్లు మంచి కలర్ వస్తాయి. స్టవ్ సిమ్లో పెట్టి జామున్లు వేయించడం వల్ల లోపల పిండిగా లేకుండా లోపల వరకు ఫ్రై అవుతాయి. చూసారా జామున్లు ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇలా వేగిన జాముల్ని పంచదార పాకంలో వేద్దాము. మరీ వేడిగా ఉండకుండా గోరువెచ్చలుగా ఉంటే ఈ పంచదార పాకం జామున్లు బాగా పీల్చుకుంటాయి. అలా రెండోసారి కూడా వేసి అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుని అవి కూడా పంచదార పాకంలో వేసేద్దాము. అలా వేసి మూత పెట్టేసి ఒక అరగంట వరకు పక్కన పెట్టేయాలి. జామున్లు చక్కగా పాకం పీల్చుకుని ఉన్నాయి. అరగంట తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇలా ఈ టిప్స్తో చేస్తే జామున్లు పగలకుండా లోపల వరకు ఉడికి మంచి కలర్తో టేస్ట్తో వస్తాయి. ఎప్పుడు చేసినా బాగా రావాలంటే ఇలా చేయండి.